హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇవాళ అయితే అమావాస్య కదండి. అమావాస్యకి నేను ఎటువంటి పరిహారాలు చేస్తాను అనేది వాళ్ళ వీడియోలో చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను చూపించే ఇది పటిక అనమాట. ఇలా కుందు రూపంలో కూడా వస్తుందండి ఈ మధ్యన. మీరు పూజ స్టోర్లో తీసుకోవచ్చు అనమాట. అలాగే నేను పటిక తెప్పించాను కదండి, ఇందులోకి ఒక రాగి డబ్బు కూడా తీసుకున్నాను, అదే రాగి నాణెం అండి. అలాగే నేను ఇందులో వేయటం కోసం నవధాన్యాలు కూడా తెప్పించాను. ఈ నవధాన్యాలు కూడా అండి మనకి పూజ స్టోర్లోనే దొరుకుతాయండి, అక్కడ తీసుకోవచ్చు మీరు. ఇలా నవధాన్యాలు కూడా ప్యాకెట్లో ప్యాక్ చేసి తీసుకొచ్చారనమాట. ఇది ఎటువంటి డ్యామేజ్ కూడా అవ్వకుండా ఉంటాయన్నమాట. అలాగే నేను కుంకుమ అయితే జిప్లాక్ బ్యాగ్లో వేసానండి, ఎక్కడ మనకి డిస్టర్బ్ అవ్వకుండా ఉంటుంది. అలాగే పసుపు కొమ్ములు కూడా తీసుకున్నాను. ఇలా పట్టిక కట్టడం వల్ల మనకి నరఘోష అనేది పోతుందండి. ఎంత ఎలాంటి ఇంటికైనా సరే అండి నరఘోష అనేది తగలకూడదు. నరఘోష తగిలిందంటే మనము ఎందుకో ఇదవ్వమన్నమాట. నల్లరాయి కన్నా పగిలిపోతుంది నరఘోష అని అంటారు కదా. సో మనం ఇలాంటి పట్టిక పరిహారాలు చేసుకుంటే అలాంటి నరఘోష అన్నది ఏమన్నా ఉంటే కనుక పోతుందండి. అలాగే వీటిని మనం ఎర్ర క్లాత్లో కట్టాలన్నమాట. నేనైతే ఎర్ర సంచి అయితే తెప్పించానండి. ఇది కూడా పూజ స్టోర్లోనే దొరుకుతుందండి, చాలా ఈజీగానే దొరుకుద్ది, మీరు చాలా ఈజీగా తీసుకోవచ్చండి. ఈ సంచికి నేనైతే కుంకుమ పసుపు బొట్లు అయితే పెట్టానండి. నరఘోష తగలకుండా ఉండడం కోసం అమావాస్యకి ఇలాంటి పరిహారాలు అయితే చేసుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. అలాగే ఎటువంటి కనుదిష్టి కూడా తగలకుండా ఉంటుందండి ఇలాగ మనం పటిక పరిహారం అనేది చేసుకుంటే. అలాగే ఆ సంచిలో నేనైతే పసుపు కుంకుమ బొట్టు పెట్టిన తర్వాత అక్షింతలు వేసి పటిక అయితే నేను ఆ సంచిలో పెట్టేస్తున్నానండి. ఇలా పటిక కట్టుకొని ప్రతిరోజు మనం ఇంట్లో ధూపం అయితే విచ్చుకుంటూ ఉండాలండి. మనకి ఎటువంటి మైలుగాళ్ళు ఇలాంటివి ఏమి తగలకుండా చూసుకోవాలి. అంటే పైన కట్టేస్తే మనకి ఎటువంటి మైలుగాలు తగలకుండా ఉంటుంది. పటిక పెట్టిన తర్వాత ఇందులో నేనైతే కుంకుమ ప్యాకెట్ అయితే పెట్టేస్తున్నాను. ఈ కుంకుమ అయితే జిప్లాక్ బ్యాగ్లో వేసానండి. అండ్ అలాగే నేను నవధాన్యాలు కూడా అందులో పెట్టేస్తున్నాను. అలాగే మీకు చూపించిన 3 పసుపు కొమ్ములు కూడా ఇందులో పెడుతున్నాను. ఇందులో పెట్టేసేసి మనము మొత్తం ఆ సంచంతా కూడా మూట కట్టేసి ముడి వేసేసుకుంటే సరిపోతుందండి. మీరు ఈ వీలైతే కనుక ఈ తాడుకి ఇంకొక తాడు చేర్చి కట్టుకోవచ్చు. కాకపోతే స్ట్రాంగ్గా అయితే ఉండదండి, తాడు చాలా డెలికేటెడ్గా ఉంటుంది. ఉట్టు తెప్పించుకొని ఉట్టులో పెట్టుకోవటం మంచిదండి. ఇది పొరపాటున తాడు పెగిలి కింద పడిందంటే, ఎవరి నెత్తి మీదన్నా పడిపోయిందంటే మళ్ళీ అదొక ఇబ్బంది అండి. అలా తెగి కింద పడిపోకుండా ఉండడం కోసం నేను ఉట్టు అయితే తెప్పించుకున్నాను అనమాట. తాడైతే ఎన్నో రోజులు ఆగదండి, స్ట్రాంగ్గానే ఉన్నా కానీ చీకిపోతుంది కదండి ఎండకే వర్షానికి తడిచిందంటే. సో మనము లోపల కట్టుకున్నామంటే కనుక పెగలదు కానీ నేనైతే ఎండకి ఎదురుగుండా కడుతున్నాను కాబట్టి పెగిలిపోయే అవకాశం ఉంటుంది. అందుకని నేను ఉట్టు అయితే తెప్పించాను. అండ్ అలాగే ఇంకొక పరిహారం, నేను గడపల దగ్గర ఉప్పు పరిహారం చేస్తానని చెప్పా కదా, ఆ వీడియో ఇంకొకసారి పోస్ట్ చేస్తా అన్నాను. ఆ వీడియో ఏంటంటే నేను అమావాస్యకే ఉప్పు పరిహారం చేస్తానండి. అలా అమావాస్యకి ఉప్పు పరిహారం ఎలా చేసుకోవాలో కూడా మీరు ఇప్పుడు చూడొచ్చు. నేను ఇలా ఒక చిన్న పీట అయితే తీసుకున్నానండి. ఇలాంటి పీటలు కాకుండా వేరే పీటలు కూడా మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయి. చెంబు పెట్టుకోవటానికి అట్లా ఉంటున్నాయి కదండి, అలాంటి పీట అయితే తీసుకోవచ్చు. ఇది నేను ఎప్పటి నుంచో వాడుతున్న పీట అనమాట, చెక్క పీట. ఈ పీటకి పసుపు రాసి చక్కగా నేను ఇలాగా పద్మ ముగ్గు అయితే వేస్తున్నానండి. ఇలా మనము ఉప్పు పరిహారం చేసుకుంటే మనకి ధన ఆకర్షణ, లక్ష్మీ ఆకర్షణ అనేది ఉంటుందండి. మనం ఇంటిని అలాగా శుభ్రపరచుకుంటానే ఉంటాము, ఎటువంటి చిరాకు అది లేకుండా. ఇలా ఉప్పు పరిహారం అనేది మనం గడపల దగ్గర చేసుకునేటప్పుడు చీపురు తగలకుండా ఉంటే చూసుకుంటే సరిపోతుందండి. ఉప్పుకి వాటర్ తగలకుండా ఉంటే సరిపోతుంది. ఇలా రెడీ చేసుకున్న పీటగా నేను పసుపు రాసి బొట్లు పెట్టి కుంకుమ బొట్లు అయితే పెట్టాను అనమాట. పీట అయితే ఇలా రెడీ చేసుకున్నానండి. అలాగే మనం ఒక పెద్ద ప్రమిద అయితే తీసుకోవాలన్నమాట. ఇదిగో చూపిస్తున్నాను చూడండి, ఇలాంటి పెద్ద ప్రమిద అయితే తీసుకోండి. ఈ ప్రమిదకి కూడా చుట్టూతా పసుపు బొట్లు లేకుండా ఎక్కడ నీట్గా పసుపు అయితే రాసుకోండి. ఇలా అన్ని వైపులు పసుపు రాసుకున్న తర్వాత ఆ ప్రమిదకి నేనైతే కుంకుమ బొట్లు అయితే పెడుతున్నాను అనమాట. ఇలాగా అన్ని చోట్ల కుంకుమ బొట్టు అయితే పెట్టుకోండి. మనము గడపల దగ్గర పసుపు కుంకుమ అద్దిన నిమ్మకాయలు అయితే పెడతాం కదా, అలా కాకుండా నేను చూపించిన విధంగా పెట్టండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మనకి లక్ష్మీ ఆకర్షణ ఉంటుందండి. అలాగే ఎటువంటి చీడపీడలు కూడా ఇంట్లోకి రాకుండా చూసుకుంటుంది. ఉప్పులో లక్ష్మీదేవి కొలువై ఉంటుందండి, అందుకని ఉప్పు పరిహారం చేసుకుంటాము. ఇదిగోండి, ఇలాగ నేను కల్లుప్పు అయితే తీసుకున్నాను. అది కూడా మనం చేతులు పెట్టి వాడినటువంటి కల్లుప్పు తీసుకోవాలన్నమాట. ఈ కల్లుప్పు అనేది ఇంట్లో ఎప్పుడు నిండుకోకుండా ఉంచుకుంటాం కదా, అందులోంచి ఉప్పు అయితే తీసుకొని ఇలా నాలుగు మూలలా స్ప్రెడ్ చేస్తున్నాను. ఉప్పు అనేది గాలి తగలగానే గట్టిగా అయిపోతుందండి, మీరు ఏమీ ఇబ్బంది పడవసరం లేదు. ఆ ఉప్పు మీద నేనైతే ఒక పసుపు కొమ్మకి కుంకుమ బొట్టు పెట్టి ఇలాగ ఒక నిమ్మకాయ అయితే తీసుకున్నానండి. రెండు భాగాలుగా చేసి రెండు వైపులు కూడా అండి, ఒకవైపు పసుపు ఒకవైపు కుంకుమ అద్ది పెట్టుకొని ఆ ఉప్పులో అయితే నేను ఇవి పెట్టేస్తున్నాను అనమాట. చాలా చక్కటి పరిష్కారాలండి ఇవన్నీ కూడా పాటించండి, చాలా మంచిది మీకు. చూడటానికి కూడా ఇల్లు చాలా కళకళలాడుతూ నిండుగా ఉంటుంది. అలాగే రెండు వైపులు పెట్టిన తర్వాత ఆ పసుపు కొమ్ము మీద ఆవు నెయ్యితో చేసిన అక్షింతలు అయితే వేసాను. చుట్టూతా అయితే నేను పువ్వులు అయితే పెడుతున్నానండి. ఈ నిమ్మ చెక్కలు పువ్వులు అనేవి శుక్రవారం మంగళవారం మనం మార్చుకొని మళ్ళీ యాజ్ it is ఇలాగే పెట్టుకుంటే సరిపోతుంది. ఉప్పు మాత్రం మనం అమావాస్యకి అమావాస్యకి మార్చుకోవాలన్నమాట. అది కూడా ప్రవహించలో గంగలో వేసేసుకోవాలండి ఉప్పు అనేది.
ఇలా పెట్టడం వల్ల ఇంటికి దిష్టి కూడా పోతుందన్నమాట. ఇలా రెడీ చేశానండి నేను ఉప్పు ప్రమిద అనేది. అండ్ అలాగే నేను కట్టడానికి రెడీగా ఉన్నా అనమాట. ఈ ఉట్టులో పాత పటిక అయితే తీసేసి మళ్ళీ అదే ఉట్టుని ఒకసారి కడిగి పెట్టి పటిక అనేది నేను ఆ ఉట్టులో పెట్టేసి ఆ తాడుతో కదలకుండా ఉట్టు అనేది చుట్టూతా కట్టేస్తున్నాను అనమాట. ఇది మనం మగవాళ్ళతో చేయించుకుంటే మంచిదండి. ఆడవాళ్ళు మనం కట్టడానికి ఇబ్బంది పడతాము. కట్టే ఆ ప్రాసెస్లో మనం చేతితో కిందకు వదిలేసామంటే పటిక అనేది పగిలిపోతుంది అనమాట. అందుకని నేను మా వారితో కట్టిస్తున్నాను. ఇదిగోండి, ఇలా కట్టేసిన ఈ పటిక అయితే నేను తగిలించేస్తున్నానండి. ఎవరైనా మన ఇంటి వైపు చూస్తున్నారు అనగానే చూడటానికి ఎదురుగున్న వాళ్ళకి ఈ పటిక కనిపిస్తుంది అన్నంత ఇలా కట్టుకోవాలన్నమాట. మన ఇంటికి చూసేవాళ్ళ కంటి చూపు, కను దిష్టి, నరఘోష అనేదంతా కూడా ఈ పటిక కట్టుకోవడం వల్ల మనకి అది పోతుందండి. ఎలాంటి గోల తగిలకూడదండి మన ఇంటికి అనేది, నరఘోష అనేది అస్సలు ఉండకూడదన్నమాట.
అస్సలు ఉండకూడదు.
సో ఇలా పటిక కట్టుకోవడం వల్ల మనకి ఆ గోల అనేది తగ్గుద్దండి. ఎంత ఎలాంటి ఇంటికైనా సరే అండి, ఎదుటి వాళ్ళకి అందిష్టి కానీ నా గోల కానీ తగిలిందంటే మనమంతే రేణింపు అయితే ఉండము. ఇలా పట్టిక కట్టుకోవడం వల్ల ఇలాంటి గోల ఏమన్నా ఉంటే కనుక అది పోతుందండి, మన వరకు చేరకుండా ఉంటుంది. ఇలాంటి పరిహారాలు అయితే చేసుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. అండ్ అలాగే మనం బయట నుంచి ఇంట్లోకి వచ్చేటప్పుడు కాళ్ళు కడుక్కోకుండా, కాళ్ళు శుద్ధి లేకుండా వచ్చినా చేసినా ఇలాంటి ఉప్పు పరిహారం అనేది అలాంటి చీడపీడలు ఇటువంటివి ఇంట్లోకి ప్రవేశించకుండా చేస్తాయి. ఇలా ఉప్పు పరిహారం కూడా చేసుకోండి ప్రతి అమావాస్యకి, చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే మీరు కూడా ఫాలో అవ్వండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు సెలవు. వీడియో చివరి వరకు చూసినందుకు thanks for watching.